శ్రీ రామానుజ కథామృతం 6. అద్భుతమైన ఒక పంగుని ఉత్తరం ఉత్సవం, మీనమాసం ఉత్తరా నక్షత్రం. ఆ సందర్భంలో ఎంబెరుమానార్లు శ్రీరంగంలో శ్రీరంగనాయకి అమ్మవారు శ్రీ రంగనాథుల అంటే నంపెరుమాళ్ల ఎదుట గద్యత్రయాన్ని పఠించారు. పంగుని ఉత్తరం అంటే ప్రతి సంవత్సరం పంగుని మాసంలో మీనమాసం ఉత్తర ఫల్గుని నక్షత్రం నాడు శ్రీ రంగనాథులు శ్రీ రంగనాయకి అమ్మవార్లకు సేర్తి ఉత్సవం అంటే ఇద్దరూ చేరి దర్శనం ఇచ్చే ఉత్సవం శ్రీరంగంలో గొప్ప కోలాహలంతో జరుగుతుంది. గద్యత్రయం అంటే ఎంబెరుమానార్లు రచించిన శరణాగతి గద్యం, శ్రీరంగ గద్యం, శ్రీ వైకుంఠ గద్యం అనే మూడు గద్యలు త్రయం. ఎంబెరుమానార్లు మన గృహాలలో భగవంతుడిని ఆరాధించుకునే విధానాన్ని, ఆచారాలను వివరిస్తూ నిత్య గ్రంథం అని ఒక గ్రంథాన్ని రచించారు. ఎంబెరుమానార్లు అప్పుడు శ్రీరంగంలో భిక్షాటన చేసి ఆహారాన్ని స్వీకరించేవారు. శ్రీరంగం కోవెలలో ఎంబెరుమానార్లు చేసిన సంస్కరణలను ఇష్టపడని కొందరు వారి ప్రాణాలకు హాని తలపెట్టారు. ఒకనాడు వారు కుట్ర పన్నారు. ఒక స్త్రీ ఎంబెరుమానార్లకి భిక్షగా ఇవ్వవలసిన ఆహారంలో విషం కలిపారు. ఆ విషం కలిపిన ఆహారాన్ని ఎంబెరుమానార్లకు ఇవ్వడానికి ఆ స్త్రీ ఇష్టపడలేదు. ఆ క్రూరమైన మనుష్యులకు భయపడి వేరే దారి లేక ఆ ఆహారాన్ని ఎంబెరుమానార్లకు ఇచ్చింది. ఆహారాన్ని ఇచ్చినప్పుడు ఆ స్త్రీ యొక్క ముఖంలోని వేదనను చూసి ఎంబెరుమానార్లు ఏదో తప్పు జరుగుతోందని గ్రహించారు. వారు ఆ ఆహారం తినకుండా నేరుగా కావేరీ నదికి వెళ్ళి ఆ భిక్షని నదిలో విసిరివేశారు. తర్వాత ఉపవాస దీక్ష ప్రారంభించారు. ఈ విషయం గురించి విన్న తిరుక్కోష్టియూర్ నంబి వెంటనే శ్రీరంగానికి చేరుకున్నారు. వారి రాకను చూసిన ఎంబెరుమానార్లు వారిని స్వాగతించడానికి కావేరీ నది ఒడ్డుకు వెళ్లారు. తిరుక్కోష్టియూర్ నంబి అందు గౌరవంతో ఎంబెరుమానార్లు వారి శ్రీచరణాల దగ్గర సాష్టాంగ ప్రమాణాలు సమర్పించి వారి ఆజ్ఞ కోసం వేచి చూచి లేవకుండా ఉన్నారు. ఇది చూచి ఎంబెరుమానార్ల శిష్యుల్లో ఒకరైన కిడాంబి అచ్చాన్ వెంటనే ఎంబెరుమానార్లను పైకి లేపి నంబితో ఇలా అన్నారు: మాకు పెన్నిది అయిన మా ఆచార్యులకు ఇలా మండే ఇసుక మీద సాష్టాంగపడి ఉండే క్లేశాన్ని మీరు ఇవ్వవచ్చా?
నన్ను అమర్యాద చేసిన నీకు వారి యందు ఉన్న అభిమానం, ఆప్యాయతలను నేను గమనించాను. ఇప్పటి నుంచి నీవు వారిని జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రతిదినం వారి ప్రసాదాన్ని తయారు చేసే బాధ్యత కూడా నీదే.
ఇంకా ఇలాంటి ఉపదేశాలు వినడానికి లేదా డౌన్లోడ్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి Koyil app, KOYIL app download చేయండి. మా website address koyil.org, KOYIL.org.